ఒక గ్రామంలో ఒక రైతు ఉంటాడు. ఆయన చాలా ధనవంతుడు. అంతేకాదు, ఆ రైతు ఎంత గొప్ప వ్యవసాయం చేస్తాడంటే బంజర భూముల్లో, బీడు భూముల్లో కూడా బంగారాన్ని పండించేంత సామర్థ్యం, తెలివితేటలు ఉన్న రైతు ఆ రైతు. అయితే ఆ రైతుకి చాలా కాలం తర్వాత కవల పిల్లలు పుడతారు, పాప బాబు. అలా బాబుకు విష్ణు అని, పాపకి వాణి అని పేర్లు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు ఇద్దరిని. ఇక అలా పెరిగి పెద్దవాళ్ళయి వివాహ వయస్సు కూడా వస్తుంది వాళ్ళిద్దరికీ. ఇక తన కూతురికి ముందుగా తనకన్నా ధనవంతుల ఇంటికి కోడలుగా పంపించాలని ఆ రైతు సంబంధాలు చూడడం మొదలు పెడతాడు. అదేవిధంగా ఆ రైతుకు నచ్చిన ఒక మంచి సంబంధం వస్తుంది. ఇక తన కూతురు వాణికి కట్న కానుకలు అవి ఘనంగా ఇచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించి అత్తవారింటికి పంపిస్తాడు కూతురు వాణిని. ఇక అలా కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత కొడుకు కూడా వివాహం చేయాలని రైతు భావిస్తాడు. కానీ అనుకోకుండా ఒకరోజు రైతుకు భయంకరమైన వ్యాధి బారిన పడతాడు. పూర్తిగా మంచానికి అంకితం అయిపోతాడు. తన తండ్రిని ఎలాగైనా సరే మరలా ఆరోగ్యవంతుడిగా తయారు చేయాలని భావించిన ఆ కొడుకు ఖరీదైన వైద్యం చేయిస్తాడు. చుట్టుపక్కల ఉన్న వైద్యులందరినీ కూడా తన ఇంటికి పిలిపించి తండ్రికి వైద్యం చేయిస్తాడు. ఖరీదైన మందులు అవి కొంటాడు. కానీ రైతుకు మాత్రం ఆరోగ్యం కుదుటపడదు. ఇలా నెమ్మది నెమ్మదిగా రైతు కొడుకు విష్ణు ఆస్తులను అమ్మేస్తూ తండ్రికి వైద్యం చేయిస్తాడు. అలా పూర్తిగా తన దగ్గర ఉన్న పొలాలు, స్థిరాస్తులు అన్నీ కూడా కోల్పోతాడు. చివరికి ఒక రైతు కూలీగా మారిపోతాడు. అదే ఊర్లో మిగతా వారి పొలాల్లో కూలివాడిగా పనిచేస్తూ ఉంటాడు విష్ణు. అయితే ఇదంతా తెలుసుకున్న తండ్రి ఒకరోజు విష్ణుని పిలిచి, నాయనా విష్ణు, ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మన శక్తికి మించి చేసినా కూడా ఫలితం లభించినప్పుడు ఆ పని యొక్క ఫలితాన్ని భగవంతుడికి వదిలేసి మనం మన మిగతా కర్మలను చేయాలి. అదేవిధంగా నీవు నా కోసం ఇప్పటికే నీ శక్తిని మించి శ్రమించావు. నీలాంటి వాడు కొడుగ్గా జన్మించినందుకు నాలాంటి తండ్రులు ఎప్పుడూ కూడా ఆనందపడతారు. ఇక నువ్వు నా ఆరోగ్యాన్ని గురించి చింతించకుండా వివాహం చేసుకొని గృహస్థాశ్రమ ధర్మాలను పాటించు నాయనా అని చెప్తాడు. ఇక అలా తండ్రి యొక్క మాటలను ఆజ్ఞలుగా భావించి విష్ణు వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. కానీ విష్ణు యొక్క ఆర్థిక పరిస్థితిని చూసి ఎవరూ కూడా పిల్లనివ్వటానికి ముందుకు రారు. కానీ విష్ణు ఒక పేదింటి అమ్మాయిని చూసి వివాహం చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు సుమతి. సుమతి నిజంగానే ఆర్థికంగా పేదరాలేమో గాని గుణంలో ధనవంతురాలు. తన మామయ్యకు అన్ని సపర్యలు చేస్తుంది. అంతేకాదు, ఎవరైనా సహాయం కోరి తన దగ్గరకు వస్తే తన శక్తి కొలది దానం కూడా చేస్తుంది. తనకు ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా సరే దైవనిందన ఎప్పుడూ కూడా చేయకుండా అమ్మవారి ఉపాసకురాలుగా ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత రైతు మరణించడం జరుగుతుంది. ఇక తన తండ్రి చనిపోయిన విషయం తెలిసి తండ్రి యొక్క చివరి చూపుల కోసం వాణి పుట్టింటికి వస్తుంది. అలా వచ్చిన వాణి పుట్టింటి యొక్క దారిద్ర్యాన్ని, తన సోదరుడు అనుభవిస్తున్న పేదరికాన్ని చూసి తన అన్నతో గనక ఇకపైన సంబంధాలు కొనసాగిస్తే అత్తింటి వారు తనని చిన్నచూపు చూస్తారని భావించి, అలాగే అవమానాలు ఎదురవుతాయని అనుకొని వాణి తన అన్నకు చెప్పకుండానే పుట్టింటికి పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళిపోతుంది. ఇక తరువాత వానికి ఒక కూతురు, విష్ణుకి ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వాణి కూతురు వివాహ సమయం వస్తుంది. మంచి సంబంధం చూసి పెళ్లి ముహూర్తం నిర్ణయించి వివాహ ఆహ్వాన పత్రికలు తన బంధువుల దగ్గర వాళ్ళకి ఆత్మీయులకి స్వయంగా ఇచ్చి వివాహానికి ఆహ్వానిస్తారు వాణి దంపతులు. కానీ తన అన్న విష్ణువుకు మాత్రం ఆహ్వానాన్ని అందించదు వాణి. అయితే ఈ విషయాన్ని విష్ణు తన దగ్గర బంధువుల ద్వారా తెలుసుకుంటాడు. ఇక విష్ణు తన మేనకోడలకు వివాహం అవుతుందని చాలా ఆనందించి ఆ సంతోషంతో తన భార్య సుమతి దగ్గరకు వెళ్ళి, సుమతి, నా సోదరి కుమార్తెకు వివాహం సమయం దగ్గర పడుతుంది, మనం తప్పకుండా వెళ్ళాలి అని చెబుతాడు. అయితే విష్ణు భార్య కూడా ఆనందిస్తుంది. కానీ తనకి ఆహ్వానం అందిందా అని అడుగుతుంది. దానికి విష్ణు ఆహ్వానం అందలేదు అని చెప్తాడు. పోనీ ఎవరి ద్వారానైనా వివాహానికి రమ్మని పిలుపునైనా ఇచ్చిందా అని అడిగితే విష్ణు లేదు అని చెప్తాడు. అప్పుడు శుభకార్యాలకు ఆహ్వానం లేకుండా వెళ్ళకూడదని, అలా వెళితే స్వయాన తండ్రి ఇంటికి వెళ్ళిన పార్వతీదేవికి జరిగిన అవమానం గుర్తు చేస్తుంది సుమతి. కానీ విష్ణు మాత్రం అవేమీ పట్టించుకోకుండా నేను ఖచ్చితంగా వెళ్ళే తీరుతానని చెబుతాడు. ఇక మరొకరి దగ్గర డబ్బులను కూడా అప్పుగా తీసుకుని తన చెల్లెల కుటుంబానికి, అదేవిధంగా తన మేనగోడలకి ఖరీదైన పట్టుబట్టలను కొని ఒక ట్రంకు పెట్టెలో పెట్టి చెల్లెలి ఇంటికి వెళ్తాడు విష్ణు. అలా వచ్చిన విష్ణుని చెల్లెలు వాణి తోటికోడలు చూసి వాణికి చెబుతుంది. వాణి కంగారు పడి తన అన్న దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని పెరట్లో ఉన్న గది దగ్గరకు తీసుకువెళ్తుంది. ఎలా ఉన్నావు అని అడుగుతుందేమో అని ఆశించిన విష్ణుకి భంగపాటే ఎదురవుతుంది. ఎందుకు వచ్చావు, నీకు ఆహ్వానం పంపలేదు కదా అని అంటుంది. దానికి విష్ణు చిన్నబుచ్చుకొని, అమ్మా నాకు విషయం తెలిసింది, పుట్టింటి నుంచి నీకు ఇవ్వాల్సిన బట్టలు ఇద్దామని వచ్చాను అని చెబుతాడు. ఆ మాటలకు వాణి, సరే నువ్వు ఎవ్వరికీ కనిపించకు, ఈ వివాహం జరిగినంత వరకు ఈ గదిలో ఉండు, నీకు ఆహారము నీళ్లు అన్నీ నేను తెచ్చి ఇస్తాను అని ఆ గదిలో పెట్టి తలుపులు వేస్తుంది వాణి. కానీ వాణి తన అన్న ఉన్నాడనే విషయం మర్చిపోతుంది. కనీసం త్రాగడానికి నీళ్లు కూడా తెచ్చి ఇయ్యదు. ఇక అలా రెండు రోజులు గడిచిపోతాయి. విష్ణు నీరసించిపోతాడు. కానీ అటుగా ఎవరో వచ్చిన శబ్దం విని విష్ణు తలుపులు తెరవమని ప్రాధేయపడతాడు. ఇక అలా ప్రాధేయపడిన విష్ణు మాటలు విని తలుపులు తెరుస్తారు. ఎదురుగా ఉన్న వ్యక్తి వాణి తోటి కోడలే. అయితే తను అడగడం జరుగుతుంది, అన్నయ్య మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని. కానీ వాణి గురించి తన తోటికోడలికి చెప్తే ఎక్కడ గౌరవం పోతుందో అని భావించి విష్ణు తానే ఈ గదిని చూస్తూ ఉండగా ఎవరో పొరపాటున తలుపులు వేశారని చెబుతాడు. ఇక అలా విష్ణు అక్కడి నుంచి తన ఇంటికి తిరుగు ప్రయాణం అవుతాడు. కానీ మార్గం మధ్యలో ఏమీ తిననందున నీరసించిపోయి కళ్ళు తిరిగి పడిపోతాడు విష్ణు. అలా విష్ణు పడిపోగా అదే దారిలో ఒక వృద్ధురాలు వెళ్తూ విష్ణువుని చూసి దగ్గరకు వచ్చి తన ఒడిలో తల విష్ణు తల పెట్టుకొని నిమురుతూ ఉండగా విష్ణువుకి మెలకువ వస్తుంది. ఆ వచ్చిన వృద్ధురాలు ఎవరు అంటే విష్ణు భార్య చేసిన పూజా ఫలితంగా సాక్షాత్తు శ్రీ లక్ష్మీ అమ్మవారు విష్ణువుని కాపాడడానికి వృద్ధురాలు రూపంలో వస్తుంది. ఇక విష్ణు ఆ వృద్ధురాలు చేసిన సాయానికి నమస్కరించి తిరిగి వెళ్తూ ఉండగా ఆ వృద్ధురాలు వివరణ అడుగుతుంది. అప్పుడు విష్ణు జరిగిన విషయం అంతా చెప్తాడు. అయితే ఇదంతా తన భార్యకు మాత్రం చెప్పనని, ఎందుకంటే చెల్లెలు అత్తింటి వారి గౌరవం, చెల్లెలు మర్యాద కాపాడడం తన విధి అని చెబుతాడు విష్ణు. ఇక అలా మాట్లాడిన తర్వాత విష్ణుతో ఆ వృద్ధురాలైన లక్ష్మీదేవి ఇలా చెబుతుంది, నాయన, నువ్వు ఇంటికి వెళ్ళగానే నీ పిల్లలు, నీ భార్య వివాహ సమయంలో నీ చెల్లెలు ఏం కానుకలు ఇచ్చింది అని అడిగితే నువ్వు ఏం సమాధానం చెబుతావు అని అడగ్గా విష్ణు ఆలోచనలో పడిపోయి తలదించుకుంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు తన చేతిలో ఉన్న ఒక పండ్ల బుట్టను విష్ణుకి ఇచ్చి, ఇదిగో నీ భార్య చేతికి ఇచ్చి నీ చెల్లెలు ఇచ్చిందని చెప్పు అని చెబుతాది. అలానే నాయన, ఈ ఎనిమిది విషయాలు నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి అని దేవత ఎనిమిది విషయాలు విష్ణుకి బోధిస్తుంది. ఇక అలా విష్ణు ఎనిమిది వృద్ధురాలు ఇచ్చిన పండ్ల బుట్టను తీసుకొని కృతజ్ఞతతో నమస్కరించి ఇంటికి వెళ్తాడు. ఆ వృద్ధురాలు అన్నట్లుగానే విష్ణు కుమారులు ఇద్దరూ తండ్రికి ఎదురుగా వచ్చి, అత్తయ్య వివాహ సమయంలో మాకు ఎలాంటి కానుకలు పంపింది అని అడగ్గా విష్ణు వెంటనే ఇదిగో ఈ బుట్ట నిండా పండ్లను మీకోసం పంపిందని చెప్పి విష్ణు తన భార్య చేతికి ఆ పండ్ల బుట్టను ఇచ్చి బయట కూర్చొని తన చెల్లెలు చేసిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఆ పండ్ల బుట్టను తెరిచి లోపల ఉన్నవి చూడగానే విష్ణు భార్య ఆశ్చర్యపోతుంది. ఆ సంచి నిండా బంగారం వెండి రూపంలో చేసిన పండ్లను చూసి విష్ణు భార్య పండ్లలోని కొన్ని దానిమ్మ పండ్లను పగలగొట్టగా దానిమ్మ పండ్లలో నుంచి వజ్రాలు వస్తాయి. ఇదంతా చూసిన విష్ణు భార్య చాలా సంతోషించి తన భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో, మీరు పెళ్లికి వెళ్ళి ఏం తీసుకొచ్చారు అని అడుగుతుంది. తన భార్య నుండి ఈ మాటలు విన్న విష్ణు తన కుటుంబ సభ్యులకు పండ్లు నచ్చకపోవడం వల్లే భార్య అలా అడిగిందేమో అని ఆలోచిస్తాడు. తన చెల్లెలు పంపినవే తాను తెచ్చానని విష్ణు భార్యతో అంటాడు. అప్పుడు విష్ణు భార్య సుమతి, ఇదిగో చూడండి మా ఆడపడుచు మన కోసం ఏం పంపిందో. ఈ మాట చెప్పి సుమతి విష్ణు ముందు ఆ పండ్ల బుట్టను తిప్పి చూపిస్తుంది. లోపల నుంచి వజ్రాలు, ముత్యాలు, బంగారం, వెండి, రత్నాలు బయటకు వస్తాయి. విష్ణు ఆ దృశ్యం చూసి ముత్యాలు, వజ్రాలు పండ్లలో దాచిపెట్టి పంపింది మా ఆడపడుచు అని విష్ణు భార్య అనగా ఇదంతా చూసిన విష్ణుకి అర్థమవుతుంది. దారిలో తనకు ఎదురైన వృద్ధురాలు మామూలు మహిళ కాదని, సాక్షాత్తు ఆ దేవతే అని అర్థం చేసుకుంటాడు. ఇక విష్ణు తన భార్యతో ఈ విషయాన్ని ఏమీ చెప్పకుండా మౌనంగానే ఉండిపోతాడు. తన మనసులో మాత్రం ఆ వృద్ధురాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు విష్ణు. ఇక విష్ణు మునుపటిలాగే మళ్ళీ ధనవంతుడు అవుతాడు. విష్ణు తన భార్య పిల్లల కోసం ఒక అందమైన విలాసవంతమైన భవనాన్ని నిర్మిస్తాడు. ఆ భవనం అచ్చం రాజుల మాదిరిగానే ఉంటుంది. అంతేకాదు నగర ప్రజలందరినీ కూడా చూసుకుంటాడు. చేసిన ప్రతి వ్యాపారంలోనూ విజయం సాధిస్తాడు. నలుగురికి సాయం చేస్తాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ విష్ణువుని గౌరవిస్తూ ఉంటారు. త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి నా ఆడపడుచుని వాళ్ళ అత్తమామల ఇంటికి వెళ్ళి పిలుచుకురమ్మని విష్ణు భార్య తన భార్య విష్ణు భార్య తన భర్తకు చెప్తుంది. ఇంకా విష్ణు అలానే విష్ణు రథం మీద ఖరీదైన దుస్తులతో వాణి అత్తమామల ఇంటికి వెళ్తాడు. అక్కడ వాణి తోటికోడలు విష్ణుని చూసి వాణితో మీ అన్నయ్య వచ్చినట్లు ఉన్నాడు అని చెప్తుంది. అప్పుడు వాణి నాకు అన్నయ్యలంటూ ఎవ్వరూ లేరు, నా కోసం ఏ అన్నయ్య రాడు అని చెబుతుంది. అప్పుడు వాణి తోటికోడలు లేదు, వచ్చింది విష్ణు అన్నయ్యే, నేను చూశాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న వాణి అవునా, అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎలా వచ్చాడు అని అడుగుతుంది. రథం మీద ఖరీదైన దుస్తులతో ఒక రాజు వలె వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు వాణి తోటికోడల మాటలకు చాటు నుండి తన అన్నయ్యను చూడగానే ఆశ్చర్యపోతుంది. అలా తన అన్నయ్యను చూసి వెంటనే విష్ణువుకు ఎదురుగా వెళ్ళి వాణి తన అన్నయ్య చెయ్యి పట్టుకుని తన ఇంట్లోకి తీసుకువెళ్ళి తన అత్తగారి వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా తన అన్నయ్యని చూపించి తర్వాత తను కూడా తన అన్నయ్యతో పుట్టింటికి బయలుదేరుతుంది. అలా వెళ్ళిన ఆమె ఒక గొప్ప విలాసవంతమైన రాజభవనం మరియు అనేక రకాల సేవకులు, రాజభవనం లోపల పనిచేయబడిన ధాన్యాగారాలు, తన సోదరుడికి అటువంటి పరిస్థితిని చూసి పూర్తిగా ఆశ్చర్యపోతూ పోతుంది వాణి. ఇక రాజభవనానికి చేరుకున్న తర్వాత విష్ణు భార్య కూడా తన ఆడబిడ్డకు సకల మర్యాదలు చేసి సేవలను చేసుకుంటుంది. అలా తన ఆడపడుచు దయ వల్లే తను ఇలాంటి పరిస్థితిలో ఉన్నామని విష్ణు భార్య మురిసిపోతుంది. కానీ విష్ణువుకు తెలుసు అదంతా విష్ణు భార్య సుమతి చేసే పూజా ఫలితమేనని. ఇక విష్ణు తన సోదరి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు విష్ణు భార్య వచ్చి ఏదైనా బహుమతిని తన చెల్లెలకు తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడు విష్ణు చెప్పులు తయారు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతని బంగా అతనికి బంగారు వజ్రాలు రత్నాలతో పొదగబడి మాట్లాడబడే చెప్పులు కావాలి అని చెబుతాడు. అప్పుడు చెప్పులు వ్యాపారి దానికి చాలా ఖర్చు అవుతుంది అంటాడు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, కానీ నేను చెప్పే ఎనిమిది విషయాలను ఈ చెప్పులు వేసుకొని నడుస్తూ ఉన్నప్పుడు మాట్లాడాలి అని అలా చేయమంటాడు విష్ణు. ఇక అలా విష్ణు చెప్తాడు. ఆ వృద్ధురాలు రూపంలో వచ్చిన దేవత చెప్పిన ఎనిమిది విషయాలను ఆ చెప్పుల వ్యాపారితో చెప్తాడు. అవి ఏంటి అంటే, మానవత్వం లేని అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని మొదటి విషయం చెప్తాడు. ఇక రెండవది, మనిషి ఒక పని చేసేటప్పుడు అంతఃకరణ శుద్ధితో చేయకపోతే అతని సోమరితనం పేదరికానికి దారితీస్తుంది అని చెప్తాడు. మూడవది, ఎప్పుడూ కూడా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పనిలోని మనం ఉన్నత స్థాయిలోకి చేరుకునే ప్రయత్నం చేయాలి. ఏ పనినే చేసినా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా చేయకుండా ఒక పనిని ఒకే రకంగా చేసేవారికి కూడా జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు, వారు పేదవారిగా మారే అవకాశం ఉంటుంది అని చెప్తాడు. నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందాలి. కాలాన్ని నిందించకుండా బలమైన కర్మ సాధనలో పాల్గొనాలి. ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడూ అదృష్టాన్ని బట్టి ఆధారపడదు. ఇది మానవుడు చేసే కష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే అదృష్టం లేదు కదా అని చేసే పనిని ఆపకుండా కష్టపడి పని చేస్తే ఫలితం వస్తుంది. ఆరవది, ఎప్పుడు ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడ్చేవాడు, అదేవిధంగా ఇతరులను దూషించేవాడు ధనవంతుడు కాలేడు. ఏడవది, శ్రమకు దూరంగా పారిపోయే వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని అందుకోలేడు, పేదవాడిగానే ఉంటాడు. ఎనిమిదవది, పేదవాడిని దూషించడం, తనకి దానం చేసే స్తోమత ఉన్నా కూడా దానం చేయని వ్యక్తి కూడా ఎంతటి ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడు అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా చెబుతాడు. ఇక చివరగా విష్ణు తన చెల్లెల కోసం తొమ్మిదవ విషయం కూడా చెప్తాడు. చెల్లమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని ధనం తన వద్ద ఎంత ఉన్నా అది వ్యర్థమే అవుతుంది అంటూ తొమ్మిదవ విషయం చెబుతూ విష్ణు తన చెల్లెల కోసం వజ్రాలు రత్నాలతో తయారు చేయబడిన చెప్పులను వ్యాపారితో తయారు చేయిస్తాడు. ఇక అలా తయారు చేసిన ఆ చెప్పులను తన చెల్లెలకు బహుమతిగా ఇస్తాడు విష్ణు. ఈ మాటలు విన్న తన చెల్లె చెల్లెలు అహంకారం పోయి తప్పులను తెలుసుకుంటుందని విష్ణు భావిస్తాడు. ఇక చెల్లెలు వాణి ఆ చెప్పులను తీసుకొని ఆనందంతో తన అత్తింటి వారింటికి వెళ్ళగానే అత్తగారి ఇంటి వాళ్ళు తన ధనవంతుడైన అన్నయ్య నీకు ఎలాంటి కానుకలు ఇచ్చాడు అని అడగ్గా అప్పుడు వాణి సంతోషంతో ఆనందంగా తన అన్నయ్య ఇచ్చిన వజ్రాలతో పొదగబడిన ఆ బంగారు చెప్పులను చూపిస్తూ వాటిని వేసుకొని నడవగానే ఆ తొమ్మిది మాటలను గట్టిగా వినిపిస్తాయి ఆ చెప్పులు. ఇక అలా లక్ష్మీదేవి చెప్పిన ఎనిమిది విషయాలు, తర్వాత విష్ణు చెప్పిన మాటలు. చెల్లెమ్మ, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వం, రక్త సంబంధం చాలా గొప్పది. మానవత్వం లేని మనిషి వద్ద ధనం ఎంత ఉన్నా అది వ్యర్థమే అంటూ తొమ్మిదో విషయం చెప్పగానే తన అన్నయ్యకు చేసిన తన అన్నయ్యను బాధ పెట్టినందుకు గాను వాణి పశ్చాత్తాపడుతుంది. మిత్రులారా, లక్ష్మి అంటే శుభలక్షణ లక్షిత అని అర్థం. అంటే మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనలోని శుభలక్షణాలు కలబోతే లక్ష్మీ రూపం. ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు పలు రూపాల్లో కొలుస్తూ ఉంటారు. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇండ్లలో మనుష్యులతో తాను ఉంటానని ఆ లక్ష్మీదేవి స్వయంగా ప్రకటించారు. శుద్ధలక్ష్మి అంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఆమె ఉంటారు. ఇంటిని తమ ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా సిరి నడుచుకుంటూ వస్తుంది. శుద్ధి అంటే పైకి అనిపి కనిపించేదే మాత్రమే కాదు, అంతఃకరణ శుద్ధి కూడా. సర్వకాలాల్లో బాహ్యంగా మానసికంగా శుద్ధి ఉన్న చోట లక్ష్మి నివసిస్తుంది. బూజు కొట్టుకుపోయిన పైకప్పు, మురికి పట్టిన గచ్చులతో కళావిహీనంగా ఉండే ఇండ్లలో లక్ష్మీదేవి అరక్షణం కూడా నిలవదు. తిట్లు, శాపనార్థాలు, పరనింద చేసే మనుషులు ఉన్న ఇంట్లో ఇంటి వైపు కూడా అమ్మవారు కన్నెత్తి చూడరు. నిరంతరం శుభాన్ని కోరేవారు, శాంత స్వభావులు, ఇంద్రియ నిగ్రహం కలవారు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చేయని వారు, కృతజ్ఞత చూపేవారు, సమర్థంగా పనిచేసేవారు, ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట నేను ఉంటాను అని అమ్మవారి స్వయంగా రుక్మిణీదేవికి చెప్పారు. లక్ష్మి నిలిచిన చోట సుఖ సంతోషాలు వెలసిల్లుతాయి. కష్టపడే వారిని సదా ఆమె అనుగ్రహిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఐశ్వర్యంలో మునిగిపోవడమే కాదు, డబ్బు మాత్రమే కాదు, జ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందం.